ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారు చాలా అదృష్టవంతులండి. జూన్ మాసంలో మీకు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మేషరాశి వారికి ఒక స్త్రీ వలన ఎన్నో మార్పులు చేర్పులు జరగబోతున్నాయి. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరైతే ఆశ్చర్యపోతారండి. మీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. అసలు ఈ జూన్ మాసంలో మీకు ఏం జరగబోతుంది అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందామండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మేషరాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలా ఉంటాయి. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుందండి. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాత మాత్రమే నిర్ణయాలు అనేవి తీసుకుంటూ ఉంటారు. చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ లోపల మాత్రం గొప్ప సంకల్పం కూడా ఉంటుంది. అలాగే బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఏదో తెలియని బాధ అనేది ఉంటుంది. పట్టుదల కూడా వీరికి ఎక్కువగానే ఉంటుందండి. ఎవరికి అన్యాయం చేయరు, వారి పని వారు చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరిగారు. కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎక్కువగా ఉంటాయి వీరికి. మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి ఈ జూన్ మాసంలో అయితే అదృష్టం అనేది మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది. ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తాయి. ఎందుకంటే మేషరాశి వారి మీద దైవం యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం మీదేనండి. వారి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. జీవితంలో కొన్ని మార్పులు కూడా జరుగుతాయి. అదృష్టం అనేది ఏదో ఒక రూపంలో వీరికి దగ్గరకు కూడా వస్తుంది. భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు కూడా వీరిపైన ఉంటాయని కూడా చెప్పవచ్చు. వీరికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. మేషరాశి వారికి ఈ జూన్ మాసంలో అయితే ఒక స్త్రీ వల్ల ఎన్నో అద్భుతాలు అయితే జరగబోతున్నాయండి. ఎన్నో శుభవార్తలు కూడా వింటారు. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆ స్త్రీ ఎవరో తెలిస్తే మీరే అయితే ఆశ్చర్యపోతారండి. కల్లో కూడా ఊహించని విధంగా మీ జీవితం అనేది మారబోతుంది. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. మీరు ఊహించిన ధనం లాభాలు కూడా కలుగుతాయి. దానివల్ల మీ పైన ఉన్న నరదిష్టి ఎక్కువగా పడే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు ఎంత సంపాదిస్తున్నారో, ఏం తింటున్నారో, ఏం చేస్తున్నారో ఈ విషయాలు ఎవరితో కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు కుతంత్రాలు కూడా ఎక్కువగా పెరుగుతాయండి. ఈ రోజుల్లో ఒకరు బాగుపడితే ఇంకొకరు అస్సలు చూడలేని పరిస్థితిలో ఉన్నాం. మిమ్మల్ని ఎప్పుడు కిందికి తొక్కాలని చూస్తున్నారు చాలామంది. కాబట్టి కొంతమందితో చాలా జాగ్రత్తగా ఉండాలి.
వారు ఎవరో మీకు బాగా తెలుసు. ఒకవేళ మీకు నరదిష్టి తగిలితే బద్ధకంగా ఉండడం, ఏ పని చేయాలనిపించకపోవడం, మనసు చిరాకుగా ఉండడం, ఏకాగ్రత లేకపోవడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. కాబట్టి మీకు గనక నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలి అంటే ఎర్ర నీళ్లతో లేదా ఉప్పుతో దిష్టి తీసుకోండి. దానివల్ల నరదిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీ పైన ఉన్న చెడు ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. అలానే ఈ మేషరాశి వారికి ఎప్పుడు కూడా ఏదో ఒక సమస్య అనేది వెంటాడుతూనే వస్తుందండి. అలాంటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. దాని వలన ఆ శివ యొక్క అనుగ్రహం మీకు పుష్కలంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా దూరం అయిపోతాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. మేషరాశి వారికి అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు మేషరాశికి చెందినవి. వారి కష్టానికి తగిన ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుందండి. అదృష్టం అనేది వీరిని వరిస్తూ ఉంటుంది. ఇక విద్యార్థులకు వారి కల నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటారండి. వ్యాపారస్తులకు మంచి లాభాలు కూడా వస్తాయి. వ్యాపారంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఉద్యోగస్తులకు మంచి జీతాలు కూడా పెరుగుతాయి. వారి పని వల్ల మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటుందండి. ఇక మేషరాశి వారికి ఆ స్త్రీ ఎవరు అంటే గనక సాక్షాత్తు లక్ష్మీదేవి అండి. మీ ఇంట్లో తిరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ జూన్ మాసంలో మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఇంట్లో చెత్త చెదారం ఎక్కువగా ఉండకుండా చూసుకోండి. అలా ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదండి. కాబట్టి ఇంటిని ఎప్పుడు కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోండి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో స్త్రీనివాసం ఏర్పరచుకుంటుంది. దానివల్ల అఖండ అదృష్టం మీకు వరిస్తుంది. మీ జీవితంలో ఎన్నో మార్పులు చేర్పులు కూడా జరుగుతాయి. మీ కోరికలన్నీ కూడా నెరవేరుతాయండి. మీరు ఎప్పుడు చూడని డబ్బు కూడా చూడగలుగుతారు. కాబట్టి ఈ జూన్ మాసంలో లక్ష్మీదేవిని దీపం, ధూపం, నైవేద్యాలతో పూజించండి. లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులంటే చాలా ఇష్టం. కాబట్టి ఎర్రటి పుష్పాలతో పూజ చేయండి. దానివల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నిటి నుంచి మీకు విముక్తి అనేది కూడా లభిస్తుంది. ఇక మీ అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోవద్దు. ఇక మీ నుండి దూరమైన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని ఎత్తుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎవరు ఏమన్నా సరే ఎక్కువగా ఫీల్ అవ్వకండి. అంతా మీ మంచిగే జరుగుతుంది. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. కాలం మీకు అనుగుణంగా మారుతుంది. సంతానం కోసం ఎదురుచూసే వారికి త్వరలోనే సంతానం కూడా కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురుచూసే వారికి ఈ సంవత్సరంలో తప్పకుండా పెళ్లి జరుగుతుందండి.
ఈ జూన్ మాసంలో అయితే రెండు పెద్ద శుభవార్తలు ఖచ్చితంగా మీకు నెరవేరబోతున్నాయి. మీరు వినబోతున్నారు. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడకండి. ఇప్పటి నుండి ఇక మీకు మంచి రోజులు మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ప్రయాణాలు తగ్గించుకోండి. మీరు ఏ పని చేసినా ఏకాగ్రతతోనే పని చేయండి. దానివల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. పనులు ఎక్కువగా వాయిదా వేయకండి. దానివల్ల మీకే నష్టం జరుగుతుంది, జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ జూన్ మాసంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆచితూచి మాట్లాడండి. ఇక మేషరాశి వారు ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను అనుభవించారు, ఎన్నో బాధలను, ఎన్నో అవమానాలు కూడా పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను కూడా ఎదుర్కొన్నారు. ఇప్పటిదాకా కష్టపడుతూనే పెరిగారు కూడా. ఇవన్నిటి నుంచి మీకు ఈ రోజుతో మీకు దూరం అయిపోయండి. మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. అదృష్టం వీరికి అనుకూలంగా మారబోతుందండి. జీవితంలో ఉన్న దారిద్ర్యం మొత్తం కూడా పోతుంది. రాబోయే రోజుల్లో ధనం లాభాలు కూడా కలుగుతాయి. ఇక మేషరాశి వారు మీకైతే వీలైనంత ఈ జూన్ మాసంలో మూగజీవులకు ఆహారం దానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుందండి. ఇక మీ జీవితంలో ఉన్న శని మొత్తం కూడా నశించిపోతుంది. ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబంలో అదృష్టం, అందరూ సంతోషంగా ఉండగలుగుతారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని మాత్రం అస్సలు వదులుకోకండి. ఇక ఈ జూన్ మాసంలో ఎవరితో కూడా గొడవలు పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారి మాటలు ఎక్కువగా నమ్మకండి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆర్పి అనే అక్షరాలతో పేరుతో వారితో మాత్రం మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. వారి వల్ల మీకు వచ్చే అదృష్టాన్ని రాకుండా పోతుందండి. కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి వీ ఇద్దరితో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీ కొత్త పనులు మొదలు పెట్టుకుంటే సోమవారం లేదా శుక్రవారం మొదలు పెట్టండి. దానివల్ల బాగా కలిసి వస్తుందండి. ఎలాంటి ఆటంకాలు అనేవి జరగవు. మంచి లాభాలు కూడా వస్తాయి. ఇక ఈ జూన్ మాసంలో అయితే మీరు ఎరుపు రంగు బట్టలు అస్సలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎలాంటి సమస్య అనేది రాదండి. ఆకుపచ్చ, నలుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీ బాగా అదృష్టపు రంగులండి. ఇక ఒకటి ఏడు ఎనిమిది ఇవి మీకు అదృష్టపు సంఖ్యలని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి మేషరాశి జాతకులు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.